హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మా పొలం వద్ద ఉన్నాం. ఇది మా పొలము. అగ్గి అయితే బాగా వస్తుంది. టైం 4:10 అయింది. అయినా అగ్గి చూడండి, మిట్ట మధ్యాహ్నం ఉన్నట్టుగా ఉన్నది. చేలు కూడా ఈ అగ్గికి పాడైపోతున్నాయి. చివర్లు ఎండిపోయినట్టుగా, ఎండాకు తెగులు వచ్చినట్టుగా వస్తున్నాయి అన్నమాట. మొన్నటి వరకు కూడా కళకళలాడుతూ ఉన్నాయి పొలాలు. నిన్న ఈరోజు వస్తున్నటువంటి అగ్గికి ఇట్లా చివర్లు ఎర్రబడిపోతున్నాయి. మొత్తం కూడా ఎండు తెగులు వచ్చినట్టుగా వస్తున్నాయి. నీళ్లు బాగానే ఉన్నాయి, కానీ నీళ్లు కూడా మసలు బాగా కాగిపోయి కాలుతున్నాయి అన్నమాట. పైన ఎర్రగా ఉన్న పొలము మా పక్క చేను, అదైతే అసలు మరీ దారుణంగా ఎండిపోయింది. అట్లా వర్షాలేమో పడితేనేమో నీళ్ళన్నీ గట్ల మీదుగా పొంగి వెళ్తున్నాయి, పడకపోతేనేమో ఇట్లా ఎండిపోతున్నాయి. కాలువలు బాగానే వస్తున్నాయి, కానీ వర్షం లేనిదే పంట పొలాలు మాత్రం పండటం కష్టం అన్నమాట. ఎన్ని మందులు కొట్టినా ఎంత పిండి వేసినా ఇట్లా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక తెగులు లాగా వస్తుంది. గతంలో ఇది వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు నల్లి పడేది, ఆ నల్లికి అట్లా ఎరుపుగా వచ్చాయి అన్నమాట. కానీ ఇప్పుడు నల్లి కాదు, కానీ అగ్గుల మూలంగా ఇట్లా వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, పొలాలు ఇట్లా అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా మళ్ళా వర్షాలు పడితే బాగుంటాయి అన్నమాట.